హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక ట్రెడిషనల్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. గోర్మిటీలు అయితే తయారు చేస్తున్నానండి. వీటిని పంచదార పాకంలో వేసుకుని తయారు చేసుకోవచ్చు, బెల్లం పాకంలో వేసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. ఈరోజు నేనైతే వీటిని బెల్లం పాకంతో తయారు చేసి చూపిస్తున్నాను. ఇవి నేను చూపించిన విధంగా చేశారంటే చక్కగా గుల్లగా చాలా బాగా వస్తాయండి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. నేను ఈ గోర్మిటీలు తయారు చేయడం కోసం ఒక కేజీ మైదాపిండి, అర కేజీ బొంబాయి రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ తీసుకున్నానండి. వీటిని ఒక పళ్ళెంలోకి వేసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకునేటట్టయితే రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. ఇప్పుడు ఈ పిండి కలపడం కోసం ఒక గిన్నెలోకి కాస్త నెయ్యి, కాస్త ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇవి రెండు కలిపి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండేటట్టుగా చూసుకోండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ నెయ్యి, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇది వేడి చేసుకోవాలన్నమాట. ఈ లోపల మనం పిండిలో కాస్త ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఎంత మనం స్వీట్ చేసినా కానీ కాస్త ఉప్పు వేయకపోతే అవి చప్పగా ఉంటాయండి. అందుకని కొద్దిగా ఉప్పు వేసుకుని ఈ పిండి, రవ్వ, ఉప్పు అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకుని మనం వేడి చేసుకున్న ఈ నెయ్యి, ఆయిల్ని ఈ పిండిలో వేసుకుని కలుపుకోవాలి. ఈ ఆయిల్, నెయ్యి కొంచెం వేడిగా ఉండేటట్టుగానే చూసి వేసుకోవాలండి. ఇలా మనం పిండిలో కలిపి చేత్తో ఇలా పిడికిడితో ముద్ద కడితే పిండి ముద్ద అవ్వాలన్నమాట. అలా ఉండేటట్టుగా చూసుకోండి. ఒకవేళ అలా ముద్ద కట్టకపోతే మీరు వేసిన నెయ్యి, ఆయిల్ తక్కువగా అయినట్టు. మరి కొంచెం నెయ్యి, ఆయిల్ వేడి చేసుకుని పిండిలో వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఇవి చల్లటి నీళ్ళే, వేడి నీళ్ళు ఏమి వేయనవసరం లేదు. ఈ నీళ్లు వేసి కలిపేటప్పుడు మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా, అంటే మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఉండేటట్టు చూసి కలుపుకోండి. నెయ్యి, ఆయిల్ వేడి చేసి పిండిలో వేసి కలపడం వల్ల గోర్మిటీలు గుల్లగా వస్తాయండి. అది మాత్రం స్కిప్ చేయొద్దు. చక్కగా నెయ్యి, ఆయిల్ సరిపడగా వేసి కలిపితే ఇవి చక్కగా గుల్లగా వస్తాయి. పిండి చూడండి, ఇలా కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత కూడా కొంచెం ఎక్కువసేపు పిండిని కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే రవ్వ వేసాం కాబట్టి ఆ రవ్వ పైకి కనిపించకుండా పిండిలో కలిసిపోయేటట్టుగా పిండిని కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత చేతులకి ఆయిల్ రాసుకొని పిండిలో నుంచి కొంచెం కొంచెం ముద్ద తీసుకుంటూ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సిలిండర్ షేప్ లాగా చేసుకోవాలి. పిండి అంతటిని కూడా ఇలాగే చేసేసుకుంటే మనకి గోర్మిటీలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, అన్నీ ఇలాగైతే చేసేసుకున్నాను. ఇప్పుడు చేతికి మరి కొంచెం ఆయిల్ రాసుకుంటూ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గోర్మిటీలను అయితే చేసుకోవాలి. నేనైతే చేత్తోనే చేస్తానండి. వీటికి బల్లలు కూడా వచ్చినాయి అంట, చెక్క చెక్క బల్లలు, వాటి మీద కూడా చేసుకుంటున్నారు ఇప్పుడు. కాకపోతే నాకు ఇలా చేత్తో చేయడం అలవాటు, అందుకని నేనైతే ఇలా చేత్తోనే చేసుకుంటున్నాను. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గోరుతోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని ఇలా ముందుకి జరుపుకుంటూ ఇలా గోర్మిటీల్ని చేసుకోవాలండి.
ఇలా అన్నిటినీ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే సగం చేసుకుని మనం వేయించుకుంటూ మళ్ళీ మిగిలిన పిండిని చేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే ఇవి చేసుకుంటూ డీప్ ఫ్రై చేసేస్తాను. ఇలా పిండి కలిపేసుకున్నాక ఆయిల్ని అయితే స్టవ్ మీద పెట్టుకుంటానండి. ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈ లోపల నేను ఇలా వీటిని చేసుకుంటాను. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో గోర్మిటీలు. ఇలా నేను చేసుకున్న వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి వేసి ఇవి ఫ్రై అయ్యే లోపల నేను మిగిలిన పిండిని చేసుకుంటూ ఉంటానండి. ఇలా చేసుకోవడం వల్ల పని ఎక్కువసేపు చేసినట్టు ఉండదు, ఈజీగా తొందరగా అయిపోయినట్టు ఉంటుంది అనమాట. అవి మనం వేయించుకుంటూ ఈ లోపల అయితే చూడండి నేనైతే ఇలా చేస్తున్నాను. మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం గోరుతో లోపల ప్రెస్ చేస్తూ పైనుంచి ఇలా పిండిని ముందుకు జరుపుకుంటూ ఈ గోరుమిటీలను అయితే చేసుకోవాలండి. ఇలా మిగిలిన వాటిని కూడా నేను చేసుకుంటున్నాను. ఓ పక్క నుంచి అయితే వీటిని వేయిస్తున్నాను. ఇవి వేసిన వెంటనే కలిపేయకూడదండి. కలిపేయకుండా కొంచెం ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోవాలి. మనం వేసిన వెంటనే ఒకవేళ కదిపేస్తే అవి విరిగిపోతాయి. అందుకోసం అని చెప్పి అవి కొంచెం వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ వీటిని చక్కగా వేయించుకోవాలి. చూడండి నేనైతే వీడియోలో మీకు ఇవన్నీ చేయడం చూపిస్తున్నాను. ఎంత చక్కగా వస్తాయో మనం చేత్తో ఒకటి రెండు చేసేటప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చేస్తూ చేస్తూ ఉంటే మీకు చక్కగా ప్రాక్టీస్ అయిపోతుందండి. చక్కగా వస్తాయి ఈ గోర్మిటీలు. చూడండి ఈ లోపల ఈ ఆయిల్లో వేసినవి కూడా వేగిపోయినాయి గోర్మిటీలు. ఇవి మరీ ఎక్కువగా వేగిపోయిన అవసరం లేదండి. ఆయిల్లో బబుల్స్ తగ్గితే సరిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ చేసి పెట్టుకున్నవి కూడా వేసుకుని వేయించేసుకోవడమే. ఇలా నేను ఒక రెండు మూడు సార్లు కింద అయితే వేయించాను వీటిని. మనం ఇలా చేసుకుంటూ వేయించుకుంటే ఎక్కువగా శ్రమ అనిపించదు, ఎక్కువ టైం కూడా పట్టదు, తొందర తొందరగా పని అయిపోతుందండి. వీటిని కొంతమంది పంచదార పాకంలో వేసుకుంటారు, కొంతమంది బెల్లం పాకంలో వేసుకుంటారు. నేను రెండు చేస్తూ ఉంటాను. ఈసారి అయితే నేను బెల్లం పాకం పడుతున్నాను వీటికి. రెండు కూడా టేస్ట్ బాగుంటాయండి, పంచదారలో వేసుకున్నా లేకపోతే బెల్లం పాకంలో వేసుకున్నా కూడాను. ఇవన్నీ వేయించేసుకున్నాక అప్పుడు పాకాన్ని పెట్టుకోవాలండి. చూడండి ఇవన్నీ అయితే నేను వేయించేసి తీసుకున్నాను. ఇప్పుడైతే పాకం రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలోకి ఒకటి పావు కేజీ వేస్తున్నానండి బెల్లం. ఈ బెల్లంలోకి కొద్దిగా నీళ్లు వేసి దీన్ని కరిగించుకోవాలి ముందు. మనం పిండి ఎంత తీసుకుంటే బెల్లం కూడా అంతే పడుతుందండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అంటే కేజీన్నర వేయొచ్చు, మరీ స్వీట్ ఎక్కువైపోతుందని నేను ఒకటి పావు కేజీ వేసుకున్నాను. మనం పట్టే విధానాన్ని బట్టి ఆ పాకం అనేది ఎక్కువ తక్కువ పడుతుందన్నమాట దానికి. చూడండి ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసేసుకుని మళ్ళీ గిన్నెలోకి వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ పాకం మనకి అరిసెల పాకంలాగా రావాలండి. పాకం ముదురు పాకం వస్తేనే మనకి ఈ గోరుమిటీల మీద పాకం అనేది చక్కగా ఆరుతుంది. లేకపోతే ఇలా తీగల కింద సాగుతూ ఉంటుంది అనమాట లేత పాకం అయితేని. ఇలా పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి వాటర్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఈ పాకంలో పాకాన్ని వాటర్లో వేసుకోవాలి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండవ్వాలన్నమాట. ఇలా ఉండగడితే మనకి పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి కాస్త యాలకుల పొడి వేసుకోవాలండి. నేను వేసిన క్లిప్పింగ్ మిస్ అయింది. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఈ రెడీ చేసుకున్న గోరుమిటీలని ఇందులో వేసేసి పైకి కిందకి ఇలా మొత్తం ఈ గోరుమిటీలకి పాకం పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకుని వీటిని ఒక పళ్ళెంలోకి వేసుకోవాలండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పాకం అంతా కోట్ అవ్వాలన్నమాట. మొత్తం వాటికి పట్టాలి. ఇలా పట్టిన తర్వాత తీసేసి ఒక పళ్ళెంలోకి వేసేసుకోండి. అన్నీ ఒకే చోట కాకుండా పళ్ళెంలో మొత్తం పరుచుకున్నారంటే ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి కొంచెం. ఇలా అన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ మరికొన్ని వేసుకుని మళ్ళీ పాకాన్ని పట్టించి ఇలా పళ్ళెంలోకి వేసేసుకోవడమే. మనం తీసుకున్న పిండికి ఈ బెల్లానికి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం మొత్తం వీటికి పట్టేటట్టుగా చూసుకుని అప్పుడు వీటిని పళ్ళెంలోకి వేసుకోవాలి. చూడండి, చక్కగా అన్నీ బెల్లం పాకంలో వేసేసి ఇలా పళ్ళెంలోకి వేసుకుంటున్నాను. ఇవి కాసేపు ఆరితే మనకి విడివిడిగా వచ్చేస్తాయి. నేను పూర్తిగా ఆరిన తర్వాత అయితే చూపిస్తున్నానండి మీకు. చూడండి, ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. చాలా టేస్ట్గా బాగుంటాయి. నేను చూపించినట్టుగా ఈ విధంగా కొలతలతో చేశారనుకో మీకు గుల్లగా చాలా చక్కగా బాగా వస్తాయండి గోర్మిటీలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye friends.